ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఇంకొక రెండు విషయములు ఉన్నవి. అవి ఏమిటంటే దూర్వాయుగ్మ పూజ. దూర్వాయుగ్మ పూజ అంటే గరికతోటి స్వామిని అర్చించాలి. గరిక అంటే గడ్డి. ఆ యొక్క గడ్డితోటి కూడా స్వామిని అర్చించినట్లయితే మనకి చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు ఆ స్వామి. తర్వాత ఇక్కడ మనకి ఏకవింశతి పత్ర పూజ అని చెప్పి ఒక ఇరవై ఒక్క పత్రములతోటి స్వామిని పూజించాలి అని చెప్పి మనకి పురాణములలో చెప్పబడింది. ఏదో మనకు బజారులో ఏదో కాష్టము దొరికింది, ఏదో గడ్డి దొరికింది అని చెప్పి ఏవి పడితే అవి తెచ్చి పూజ చేయకూడదు. ఇప్పుడు ఇరవై ఇరవై ఒక్క రకములైనటువంటి పత్రములను నేను ఇక్కడ చెబుతున్నాను. మీకు స్క్రీన్ మీద వాటికి తెలుగు నామము అలాగే వాటి యొక్క బొమ్మ మీకు ఇక్కడ స్క్రీన్ మీద వస్తుంది. గమనించి అన్నీ దొరకకపోవచ్చును, కానీ దొరికినటువంటివన్నీ కూడా సమకూర్చుకొని చేసే ప్రయత్నం మనం అందరం కూడా చెయ్యాలి. ముఖ్యంగా మాచీపత్రము, బృహతీ పత్రము, బిల్వపత్రము, దూర్వాయుగ్మ పత్రము, బదరీ పత్రము, దత్తూర పత్రము, అపమార్గ పత్రము, తులసీ పత్రము, చూతపత్రము, కరవీర పత్రము, విష్ణుక్రాంత పత్రము, దాడిమీ పత్రము, దేవదారు పత్రము, మరువక పత్రము, సింధువార పత్రము, జాతీ పత్రము, గండకీ పత్రము, శమీ పత్రము, అశ్వత్థ పత్రము, అర్జున పత్రము, అర్కపత్రము మొదలగు ఇరవై ఒక్క పత్రములతోటి స్వామిని అర్చించాలి. స్వామిని అర్చించిన తర్వాత స్వామి యొక్క కథాశ్రవణము చేయాలి. ఏమేమి చేయాలి? స్వామి యొక్క కథాశ్రవణం గజాసురుడి యొక్క వధ అంటే గజాసురుడు శివుడి యొక్క కడుపులో ఉంటే విష్ణుమూర్తి ఆయనను ఎట్లా బయటికి తెచ్చాడు ఒకటి, తర్వాత గణేశుడి యొక్క జననము, తర్వాత విఘ్నేశ్వరాధిపత్యం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గణేశుడికి ఈ ఆధిపత్యం గురించి పోరు పెడితే ఎవరు గెలిచారో దానికి సంబంధించింది. అలాగే ఆ రోజు చంద్రదర్శన దోషం ఎందుకు, ఈ నాలుగిటితో పాటుగా శమంతకోపాఖ్యాన కథ శ్రవణం చేసి ఆ యొక్క కథాక్షతలను శిరస్సు మీద వేసుకోవాలి.